హలో గాయ్స్, ఈరోజు నాకు ఇష్టమైన హల్వా చేయబోతున్నాం. దానికి కావాల్సిన ఐటమ్స్: బొంబాయి రవ్వ, sugar, dry fruits and ghee. తర్వాత ఆఫ్టర్ ప్యాన్ పెట్టుకుని సిమ్లో, అంటే చాలా సిమ్లో కాదు, కొంచెం హైలో పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత, ప్యాన్ వేడైన తర్వాత గీ వేసుకుందాం. గీ వేసేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. మీ ఇంట్లో ఎన్ని డ్రై ఫ్రూట్స్ ఏమన్నా ఉంటే ఏదన్నా వేసుకోవచ్చు. నేనైతే బ్లాక్ గ్రేప్స్, జీడిపప్పు, బాదం పప్పు వేస్తే వేస్తున్నాను. జీడిపప్పు మా ఇంట్లో లేదు. సో వేసేసుకున్న తర్వాత మిక్స్ చేసేసుకుని బాగా ఫ్రై లాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చాలా సిమ్లో పెట్టుకుందాం. డ్రై ఫ్రూట్స్ is optional, మీకు లేకపోయినా పర్లేదు. బాగా మిక్స్ చేసుకోవాలి, ఫ్రై లాగా వచ్చేయాలి. తర్వాత నేను ఆఫ్టర్ తీసేసుకుంటున్నాను. ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే నేను ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను మొత్తం. తర్వాత బొంబాయి రవ్వ వేయించుకోవాలి. నేను బొంబాయి రవ్వ వేసేస్తున్నాను. లైట్ బ్రౌన్ కలర్ లాగా వేయించుకోవాలి. చాలా లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేసిన తర్వాత నీళ్ళు వేసుకుందాం. మనకి ఎన్ని నీళ్ళు కావాలంటే అన్ని వాటర్. బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత మనకి వాటర్ వేసుకోవచ్చు, వాటర్ వేసుకోవాలి. తర్వాత నేను బాగా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా మిక్స్ చేస్తున్నాను. తర్వాత బ్రౌన్ కలర్. మా అన్నయ్య జోకులు వేస్తున్నాడు, తింటాకే నా చెల్లని, అందుకే నవ్వే. తర్వాత మనం 2-4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. టీ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుందాం. ఇక్కడ నేను వేసుకుంటున్నాను కదా, మీరు అలాగే వేసుకోవాలి. 4 గ్లాసెస్ మీరు ఎంత తీసుకుంటే అంత వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలి. మనం మిక్స్ చేస్తూనే ఉండాలి, లేకపోతే గడ్డలు గడ్డలాగా వచ్చేస్తుంది. సో ఇక్కడ నేను మిక్స్ చేస్తున్నాను కదా, అది మనకి అలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత అలా మిక్స్ చేస్తూ ఉంటే చూడండి, నాకైతే ఇలా వచ్చింది. మీరు ఎలా వస్తుందో నాకు తెలియదు. అలా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత షుగర్ వేసేసుకుంటామే మనము. ఇప్పుడు నేను షుగర్ కూడా వేసేస్తాను. చూసారు నాకు ఎలా జ్యూసీ జ్యూసీగా వచ్చింది. ఇప్పుడు షుగర్ వేసేసుకుంటున్నాను. షుగర్ మనకి 2 గ్లాసెస్ ఆఫ్ 2 టీ గ్లాస్కి అయితే వస్తుంది. చూసారు, నేను మిక్స్ అలా చేసేసుకున్న తర్వాత ఎలా వస్తుందో. 2 మినిట్స్కి అయితే మనకి మొత్తం. బయట అయితే మనకి కలర్స్ వేస్తారు, మన ఇంట్లోనే కలర్ చేసుకోవచ్చు. కుంకుమ పువ్వు అని ఉంటుంది, దాన్ని కొన్ని వాటర్ వేసుకుని అది చాలా మిక్స్ చేస్తాం చూడండి, మనకి కలర్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. 2 మినిట్స్ మనకు ఆటోమేటిక్గా కలర్ వచ్చేస్తుంది. 2 మినిట్స్ అవుతే ఆఫ్టర్ మనం స్ట్రైనింగ్ చేసుకుంటే మనకి ఇలా వచ్చేస్తుంది ఎల్లో ఆరెంజ్ కలర్లో. తర్వాత మనం వేసేసుకుంటాం. మేము మనకి ఎంత తీసుకుని అంత వేసుకుని తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ ఇందాక గీలో వేయించుకున్నాం కదా, అవి వేసేసుకుని మిక్స్ చేసేసుకుంటాం. మేము ఇక్కడైతే మొత్తం వేసేసి మిక్స్ చేసేస్తున్నాం చూడండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను మిక్స్ చేసేస్తున్నాను. ఇక మా అన్నయ్య మళ్ళీ వచ్చి జోకులు వేస్తున్నారు. చూసారా ఎంత బాగా వచ్చిందో, నేను తిని చూసి చెప్తాను. చాలా బాగుంది. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్. బాయ్.